అందరికి నమస్కారం. మన తెలంగాణ ప్రజలు మార్పు మార్పు అని కోరుకున్నారు కదా, అదేం మార్పు? కానీ ఇప్పుడేముంది, 6 కాగానే కరెంటు పోతుంది. ఇప్పుడు చూడండి, 6 కాగానే కరెంటు పోయింది. మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. రాత్రి 12 గంటలకు వస్తుందా, ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఇది రైతుల పరిస్థితి. మార్పు మార్పు అని ఇదేనా మార్పు? వరి ఇలా కలుపుకొచ్చిన టైంలో కరెంటు పోవడం ఏం మార్పు ఇది? మన ఈ గోస వాళ్ళు గోస. మార్పు అంటే ఇదేనా? ఓ గుంపు మేస్త్రి, సమాధానం చెప్పు. మార్పు అంటే ఇదేనా? ఏది 6 కాగానే కరెంటు వీగింది. ఎప్పుడు ఇస్తారు కరెంట్? 24 గంటల కరెంట్ అంటారు, అన్ని అంటారు, రైతు బంధు అంటారు. రైతు బంధు లేదు ఇప్పటి వరకు. ఇంకెవరికైతే రైతు రుణమాఫీ లేదు ఇప్పటి వరకు. ఇంకెప్పుడు వేస్తారు? రైతుల గోస చూడుర్రి జర. 6 కాగానే కరెంటు పోయింది, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇక 12కి వస్తుందా, 1కి వస్తుందా, నైట్ ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. రైతుల గోస గీ పరిస్థితి. ఏం చెప్తాం గుంపు మేస్త్రి, ఇక సమాధానం చెప్పు దీనికి. ఎన్ని గంటలు ఇస్తున్నావు, ఎట్లా ఇస్తున్నావు చెప్పు. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినట్టు ఇస్తున్నావా, లేకపోతే ఇంకెట్లా ఇస్తున్నావు? ఏమైంది అసలు? పొలాలు ఎండుతున్నాయి, తడివారిన తడివారిన పొలాలు వారుతున్నాయి, ఎండుతున్నాయి పొలాలు. కాలువ నీళ్ళు లేవు, ఏం లేవు. ఓ గుంపు మేస్త్రి జర సమాధానం చెప్పా గుంపు మేస్త్రి జర. రోజు 18 గంటల కరెంట్ వస్తుందా, ఎంత వస్తుంది? 15 గంటల కరెంట్ ఇస్తున్నా, 18 గంటల కరెంట్ ఇస్తున్నా, ఏం తెలియదు. రాత్రి ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతుందో, 6 కాగానే పోతుంది. నైట్ ఏ తరం దాకా వస్తుందో, ఏం కత్తుందో కరెంట్. 18 గంటల కరెంట్ కూడా ఫుల్గా నింపుతలేరు వీళ్ళు. ఇది మనం కోరుకున్న మార్పు అంటే ఇదే. మార్పు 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 అని బంద్ చేసి brs పార్టీకి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి, brs పార్టీకి ఓటేసి వాళ్ళకి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నా. ఎవరికి? గుంపు మేస్త్రి గారికి.